నమస్తే, welcome to 3T digital media journalist union రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో డిజిటల్ మీడియా జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం చేయాలంటూ మంగళవారం ప్రజాభవన్ లో వినతి పత్రం అందజేయడం జరిగింది. దీనిపై ప్రజాభవన్ ఇన్ఛార్జ్ చిన్నారెడ్డి అధికారిని దివ్యను కలిసి తన సమస్యలను పరిష్కరించాలని వినతి పత్రాన్ని అందజేశారు. డిజిటల్ మీడియాకు చట్టబద్ధత కల్పించాలని, డిజిటల్ మీడియాలో పనిచేస్తున్న జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలని, తదితర సమస్యలు పరిష్కరించాలని విన్నవించారు. దీనిపై వారు స్పందించి సమాచార శాఖ కమిషనర్ కు ఫోన్ లో మాట్లాడి సమస్యను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని కమిషనర్ కి తెలిపారు.
వివిధ పత్రికల్లో వివిధ ఛానళ్ళుగా పనిచేసినటువంటి మా డిజిటల్ మీడియా మిత్రులు పెద్ద పెద్ద ఛానల్లో పెద్ద పెద్ద పత్రికల్లో పనిచేసి ఈరోజు సొంతగా
రాష్ట్ర సహాయ కార్యదర్శిగా మేడ్చల్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. అయితే డిజిటల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులు అందరూ కూడా ఇండిపెండెంట్ జర్నలిస్టులు, తర్వాత వాళ్ళకు తగ్గట్టుగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి జర్నలిస్టులు కూడా పనిచేస్తూ ఉన్నారు. డిజిటల్ మీడియా ఏంటి అంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా నుండి కష్టపడి పైకి వచ్చేసి అక్కడ అణగదొక్కబడి వచ్చిన మీడియా మిత్రులు అందరూ కూడా ఈ డిజిటల్ మీడియాలో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు సొంత ఛానళ్ళు కానీ సొంత పేపర్లు కానీ పెట్టుకొని ఇందులో వర్క్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏమవుతుంది అంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా కంటే ఫాస్ట్నెస్ ఉన్నది డిజిటల్ మీడియా. ప్రతి సమస్యను చిన్న సమస్య నుండి పెద్ద సమస్య వరకైనా కూడా, మహిళల సమస్యలు కూడా, తర్వాత ఎవరైతే చిన్నపిల్లల సమస్యలు కూడా, వీళ్ళందరి సమస్యలను డిజిటల్ మీడియా ప్రభుత్వం అధికారుల ముందుకు తీసుకెళ్తా ఉంది. ప్రతి క్షణం ప్రతి వార్తను సమృద్ధిగా స్పష్టంగా ఈ డిజిటల్ మీడియా ప్రచారం చేస్తూ ఉంది. సో ఇక్కడ ఉన్నటువంటి డిజిటల్ మీడియాలో ఉన్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో, ఈ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమస్యను పరిష్కరించే దిశగా ఈరోజు మేము తెలంగాణ ప్రజాభవన్కి వచ్చినాం. మెయిన్గా ముఖ్యంగా మాది ఏంటి అంటే అందరూ కూడా అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలి, చట్టబద్ధత కల్పించాలి, డిజిటల్ మీడియాకు చట్టబద్ధత కల్పించాలనే డిమాండ్లతో, ప్రత్యేక ఈ డిమాండ్లతో ఈరోజు ప్రజాభవన్కు రావడం జరిగింది. ఈ సమస్యను పరిష్కరించే దిశగా ప్రభుత్వం తప్పకుండా పరిష్కార మార్గాన్ని సూచించే విధంగా చూడాలని చెప్పేసి మేము అందరం కూడా, మా మిత్రులు అందరూ కూడా, మా DMJU union మిత్రులు అందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇది ఒక గొప్ప విశేషం. ఎందుకంటే ఇందులో ఎక్కడ కూడా మెయిన్ స్ట్రీమ్ మీడియా లేదు, వీళ్ళందరూ కూడా డిజిటల్ మీడియా. సో ఈ డిజిటల్ మీడియా సమస్యను పరిష్కరించే దిశగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తప్పకుండా మా సమస్యలను పరిష్కరిస్తారని ఆశిస్తూ సెలవు.
పరంగా డిజిటల్ మీడియా విప్లవాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి డిజిటల్ మీడియా జర్నలిస్టులు అందరికీ కూడా ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డిజిటల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి మిత్రులందరం కలిసి ప్రజాభవన్లో రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు, ప్రజాభవన్ ఇన్ఛార్జ్ అయినటువంటి సీనియర్ నాయకులు చిన్నారెడ్డి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో డిజిటల్ మీడియా ఎదుర్కొన్నటువంటి సమస్యలు, హక్కుల సాధన కోసం డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర కమిటీ ఏం చెప్తుందో తెలవడం కోసమే ఈరోజు ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర కమిటీ తరఫున తీసుకోవడం జరిగింది. ప్రధానంగా డిజిటల్ మీడియాకు చట్టబద్ధత కల్పించాలి, మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలి, ఆయా పత్రికల్లో, ఛానల్లో డిజిటల్ మీడియాలో పనిచేస్తున్న వర్కింగ్ జర్నలిస్టులు అందరికీ కూడా అక్రిడేషన్ ఇవ్వాలనే ప్రధానమైన డిమాండ్తో ఈరోజు హైదరాబాద్కు రాష్ట్ర నలుమూల నుంచి కూడా డిజిటల్ మీడియా మిత్రులు రావడం జరిగింది. చిన్నారెడ్డి గారు స్పందించారు. ఐఅండ్పీఆర్ కమిషనర్ కూడా మా ముందే కాల్ చేశారు. వెంటనే ఎన్లార్జ్ చేయాలి. డిజిటల్ మీడియా అనేది మన ప్రభుత్వం ముందుకు పోయేందుకు, ప్రభుత్వ ప్రజా పాలన ముందుకు సాగేందుకు, ప్రభుత్వం ప్రజలకు వారధిగా ఉండేది, తొందరగా తీసుకుపోయేది డిజిటల్ మీడియాని కూడా వారు చెప్పడం. అదేవిధంగా ఆ వైపుగా మేము కార్యాచరణ రూపొందించుకున్నాం. భవిష్యత్తులో కూడా డిజిటల్ మీడియా జర్నలిస్టుల హక్కుల కోసం ముందుకు పోతాం. అదేవిధంగా వారి న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం మేమంతా ఐక్యమై అన్నీ ఒకే వేదిక మీదకి డిజిటల్ మీడియా తీసుకొచ్చే ప్రయత్నం కూడా డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ ప్రయత్నం చేస్తుంది. ఆ వైపులో కూడా మీరు అందరూ సహకరించాలి. అన్ని పత్రికల్లో, ఛానల్లో డిజిటల్ మీడియా పనిచేసే జర్నలిస్టుల హక్కుల సాధన దిశగా డిజిటల్ మీడియా పనిచేస్తున్న ఈ సందర్భంగా తెలియజేస్తుంది. చాలా రోజులు.
నా పేరు కె రాజేంద్ర ప్రసాద్. నేను డిజిటల్ మీడియా జర్నలిస్ట్ రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తూ ఉన్నాను. ఈ యూనియన్ పెట్టడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే హక్కులు, అస్తిత్వం, ఆత్మగౌరవం. ఈ నినాదంతోనే డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ పనిచేస్తూ ఉన్నది. ఈరోజు మన హక్కులు, మన అస్తిత్వం, మన ఆత్మగౌరవం, ఈ మూడు నినాదాలతోనే మనం పనిచేస్తూ ఉన్నాము. ప్రధానంగా ఇప్పుడు ఉన్నటువంటి డిజిటల్ మీడియా మిత్రులందరూ కూడా గతంలో వివిధ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పనిచేసిన వాళ్ళే. అది ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు. ప్రస్తుతానికైతే ఇప్పుడు అందరూ కూడా ప్రతి ఒక్కరి చేతిలో ఇప్పుడు మొబైల్ ఫోన్ ఉన్నది. మొబైల్ ఫోన్తో కూడా ప్రతి ఒక్క ప్రపంచాన్ని అంతా చూస్తూ ఉన్నారు. అట్లాంటి పరిస్థితికి వచ్చినప్పుడు మనం అందరం కూడా సొంతంగా ఛానల్ పెట్టుకుని నడిపిస్తూ ఉన్నాము. లేకుంటే పేపర్, ఈ పేపర్ కావచ్చు, వెబ్సైట్ కావచ్చు, ఏదైనా నడిపిస్తూ ఉన్నాము. అందరికీ కూడా నా విన్నపం ఏంటంటే ఈరోజు corporate media versus common man media మధ్యలో ఒక యుద్ధం నడుస్తూ ఉన్నది. మనందరం కూడా కామన్ మ్యాన్ మీడియా కోసం పనిచేస్తూ ఉన్నాం. డిజిటల్ మీడియా ఈ కామన్ మ్యాన్ మీడియా. ఎందుకనంటే ఈరోజు ఈ ప్రజాభవన్ వేదికగా మనం ఇక్కడ ప్రతి మంగళవారం, శుక్రవారం ఇక్కడ డిజిటల్ మీడియా వస్తుంది. మేమందరం కూడా ఇక్కడికి వస్తాం. కాబట్టి ఎందుకు చెప్తున్నానంటే ప్రతి సమస్య మీద స్పందించేది మొదటగా డిజిటల్ మీడియానే. డిజిటల్ మీడియా లేనిది ఈరోజు ఏ వ్యవస్థ లేదు. రేవంత్ రెడ్డి లేడు, కేసీఆర్ లేడు, ప్రధానమంత్రి మోడీ కూడా లేడు. ఈరోజు కేసీఆర్ దిగిపోయిందంటే డిజిటల్ మీడియా కారణంగా దిగిపోయిండు. ఈరోజు రేవంత్ రెడ్డి ఎక్కిందంటే కూడా డిజిటల్ మీడియానే. డిజిటల్ మీడియా మోడీ కూడా అంతే, డిజిటల్ మీడియా ప్రతి ఒక్కరు వాడుకుంటున్నారు. కానీ ఈరోజు మన పరిస్థితులు, మన స్థితిగతులు ఆగమ్య గోచరంగా ఉన్నది. మన అస్తిత్వాన్ని దెబ్బతీసిన పరిస్థితి కనబడుతూ ఉన్నది. కాబట్టి అస్తిత్వాన్ని కాపాడుకునే కోసం మనందరం కూడా ఐక్యంగా ఉండాలి. మన హక్కులు ఏంటంటే ప్రధానంగా డిజిటల్ మీడియాకు చట్టబద్ధ చేయాలి. ఎందుకనంటే మనం ఈరోజు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఎట్లయితే పనిచేస్తుందో అదే పని మనం చేస్తూ ఉన్నాం. అక్కడ వాళ్ళు కార్పొరేట్ మీడియా కోటి రూపాయలు డబ్బులు పెట్టేసి కనుక, కాకపోతే మన దగ్గర రూపాయి లేదు. అయినప్పటికీ మనం కష్టపడి మనం ఒక ఛానల్ పెట్టుకొని, ఒక కెమెరా కొనుక్కొని, ఒక టీం పెట్టుకొని మనం నడిపిస్తా ఉన్నాం అంటే, సొంతంగా ఇండిపెండెంట్గా డెవలప్ అవుతున్నాం అంటే మన ప్రభుత్వం కూడా మనల్ని చూసి గర్వించాల్సిన పరిస్థితి ఉన్నది. ఎందుకనంటే మన ప్రభుత్వం మీద ఆధారపడట్లేదు, మనం సొంతంగా మనం పనిచేసుకుంటూ మనం స్వయం ఉపాధి కల్పిస్తూ ఉన్నాం. మనకు మనకు ఉపాధి కల్పించుకుంటూ నలుగురికి ఉపాధి కల్పిస్తున్నాం. ఇట్లాంటి తరుణంలో ప్రభుత్వం మనకు ప్రోత్సాహకంగా ఉండాల్సిన పరిస్థితి ఈ రోజు ఉన్నది. ఎందుకంటే డిజిటల్ మీడియానే ఈరోజు మెయిన్ స్ట్రీమ్ మీడియా ఈరోజు డిజిటల్ మీడియాకి వచ్చి ఈ డిజిటల్ మీడియా మెయిన్ స్ట్రీమ్ media అయింది కాబట్టి ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం ఆదుకోవాలి. వెంటనే ప్రతి డిజిటల్ మీడియాలో పనిచేసే వర్కింగ్ జర్నలిస్ట్కి అక్రిడిటేషన్ కార్డు ఇవ్వాలి, చట్టబద్ధత కల్పించాలి, మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలి. లేదంటే మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా కార్యాచరణ ప్రకటిస్తాం తొందరలోనే. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా చాలా మంది ఉన్నారు, వెబ్సైట్ నడిపించే వాళ్ళు ఉన్నారు, ఈ పేపర్ నడిపించే వాళ్ళు ఉన్నారు. చూడండి, వాళ్ళ క్రైటీరియా చూసి ఇవ్వండి. ఎందుకనంటే చాలా కష్టపడి 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాల నుంచి ఈ రంగంలో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పటికే చాలా ఇబ్బంది పడుతున్నటువంటి జర్నలిస్టులు ఉన్నారు. కొంతమంది తెలంగాణ ఉద్యమంలో కూడా అనేక మంది జర్నలిస్టులు ఇబ్బంది పడ్డారు. వాళ్ళ కెమెరాలు పగిలిపోయిన వాళ్ళకు దెబ్బలు తాకిన అట్లాంటి జర్నలిస్టులను కూడా ఈరోజు పట్టించుకునే పరిస్థితి అయితే ఈరోజు ఉన్నది. ఈరోజు ప్రజాభవన్ వేదికగా మనం చిన్నారెడ్డి సార్ని కూడా కలిసినాం, కలిస్తే స్పందించాడు సార్, చాలా మంచిగా చెప్పారు. డిజిటల్ మీడియా లేనిదైతే ఏది లేదని చెప్పి సార్ స్పష్టంగా చెప్పిండ్రు. సార్ కూడా ఒక హామీ ఇచ్చిండ్రు, తప్పకుండా మీరు సమాచార శాఖ కమిషన్లో అక్కడ ఆఫీసులో కలవండి, కలిసిన తర్వాత మీరు మాట్లాడండి, మీ ప్రాబ్లం అయితే సాల్వ్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి పాజిటివ్గా చెప్పారు. మాకు కూడా ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి ఇప్పుడు అక్రిడిటేషన్ కార్డులు అయితే ప్రత్యేకంగా ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. డిజిటల్ మీడియాలో పనిచేసే ప్రతి ఒక్క వర్కింగ్ జర్నలిస్ట్ కావచ్చు, అదేవిధంగా ఫోటో వీడియో జర్నలిస్టులు కూడా అక్రిడిటేషన్ కార్డు ఇవ్వాలని చెప్పేసి మేము డిజిటల్ జర్నలిస్ట్ నుంచి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.